February పద్నాలుగు. వీరుడెప్పుడు ఏడవడు. అవును, అక్కడ నిశ్శబ్దం ఒక్కసారిగా బద్దలవుతుంది. మేఘాల గర్జనల ఫిరంగులు ఘీంకరిస్తాయి. వాయువేగంతో గుళ్ళు శరీరాలను చీల్చేస్తాయి. కాలుడు అష్టదిక్కులను దిగ్బంధనం చేసేస్తాడు. చావుకెదురుగా పరిగెత్తే కాళ్ళు లేపిన దుమ్ము కళ్ళలోకి దూసుకెళ్ళినా విజయం కౌగిలించుకునే వరకు వాడు కళ్ళు మూయడు. ఒళ్ళు హూనమైన కాళ్ళు కొట్టుకుపోయినా వాడి చేతిలో తుపాకీ గర్జిస్తూనే ఉంటుంది. వాడి గుండె జాతీయ గీతం పాడుతూనే ఉంటుంది. ఛిద్రమైన శవాలను దాటుకుంటూ దాటుకుంటూ అలసిన కాలం అలా వస్తుంది. చావు భయం లేకుండా, కనీసం కన్నీరు కూడా రాకుండా, మృత్యువు కనిపించినా కూడా ఇలా ఎలా నవ్వగలుగుతున్నావు అని అడుగుతుంది. నిన్నిలా చూడలేను, పద వెళ్దాం అంటూ మరణాన్ని పిలుస్తుంది త్వరగా రమ్మని. నా దేశం గెలిచిన క్షణం, నా జెండా ఎగిరిన క్షణం నేను హాయిగా నవ్వుతాను. ఆ మరుక్షణమే నన్ను తీసుకెళ్ళు. అప్పటి వరకు నేను ఆగేదే లేదు. నా కంటి నుండి కన్నీరు రాలి పడేదే లేదు. ఎందుకంటే వీరుడెప్పుడు ఏడవడు అంటాడు. అంతే. అలాంటి నా సైనికులకు సెల్యూట్. జై హింద్.